Chegondi Harirama Jogaiah తాజా లేఖతో ఏపీ రాజకీయాల్లో ప్రకంపనలు రేగుతున్నాయా? జనసేన టీడీపీ కూటమి ఎట్టి పరిస్థితుల్లో పొత్తు ధర్మం పాటించాల్సిందేనా? అందుకోసం జోగయ్య పావులు కదపనున్నారా? ఒకవేళ సీట్ల పంపకంలో జనసేనకు న్యాయబద్ధమైన వాటా రాకపోతే జోగయ్య ఏం చేయనున్నారు?
సీనియర్ రాజకీయవేత్త చేగొండి హరిరామ జోగయ్య తాజాగా రాసిన లేఖ ఏపీ రాజకీయాల్లో సంచలనంగా మారింది. సీట్ల పంపిణీ, పదవుల పంపిణీ విషయంలో జన సైనికులకు భరోసా కల్పిస్తూ లేఖ రాశారు జోగయ్య. టీడీపీ జనసేన పొత్తులకు సంబంధించి ఇప్పటికే అనేక లేఖలు రాసిన జోగయ్య తన మార్క్ విశ్లేషణలు, సూచనలు ఇస్తున్నారు. అయితే తాజాగా జోగయ్య రాసిన లేఖ రాజకీయ వర్గాలతో పాటు ఇటు తెలుగుదేశం, జనసేన వర్గాల్లో ఉత్కంఠను మరింత పెంచుతోంది. జనసేన అధినేత పవన్ ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలకూడదని, జగన్ను గద్దె దించాలని టీడీపీని కలుపుకొని పోతున్న సంగతి తెలిసిందే. పొత్తుల విషయంలో చొరవ చూపిన పవన్ చంద్రబాబు రాజమండ్రి జైల్లో ఉండగా పొత్తు ప్రకటన చేశారు. అయితే అప్పటి నుంచి ఎవరికి ఎన్ని సీట్లు దక్కుతాయి, సీఎం పదవి రెండు పార్టీలు పంచుకుంటాయా, ఇలా అనేక ప్రశ్నలు జన సైనికుల్లో, అటు టీడీపీ కార్యకర్తల్లో చర్చలుగా మారాయి. అయితే ఇటీవల నారా లోకేష్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబే అని, అందుకు పవన్ కళ్యాణ్ కూడా ఒప్పుకున్నారంటూ చేసిన కామెంట్స్ జన సైనికుల్లో కలకలం రేపాయి. పొత్తుల్లో భాగంగా జనసేనకు గౌరవప్రదమైన సీట్లతో పాటు 2.5 ఏళ్ల పాటు పవన్ కళ్యాణ్కు సీఎం పదవి దక్కుతుందన్న ఆశతో ఉన్న జనసేన కార్యకర్తలు లోకేష్ మాటలతో లోలోన రగిలిపోతున్నారు. పవన్ కళ్యాణ్ కోసం ప్రాణాలిచ్చే వీర సైనికులైతే అసలు తెలుగుదేశం పుంజుకున్నదే జనసేనాని వలన అని గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో వైసీపీని ఓడించాలంటూ పవన్ ఇచ్చిన పిలుపే తెలుగుదేశానికి ప్రాణం పోసిందని అంటున్నారు. పవన్ బలాన్ని వాడుకొని టీడీపీ లబ్ధి పొందుదామంటే కుదిరే పని కాదని, తాడోపేడు తేల్చుకోవాలంటూ పవన్ వీరాభిమానులు, జనసేన వీర సైనికులు లోలోన రగిలిపోతున్నారు. అయితే సీఎం పదవిపై లోకేష్ మాట్లాడిన మాటలను పట్టించుకోవాల్సిన అవసరం లేదని, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి కూర్చొని సీట్ల లెక్క, సీఎం పదవి లెక్క తేల్చుకుంటారని, అప్పటి వరకు ఓపిక పట్టాలని మరికొందరు అంటున్నారు. సీట్లు, సీఎం పదవి విషయంలో ఒకవేళ గౌరవప్రదమైన ఒప్పందం జరగని పక్షంలో అప్పుడు భవిష్యత్తు కార్యాచరణ ఆలోచిద్దామని అంటున్నారు. లోకేష్ వ్యాఖ్యలతో గందరగోళ పరిస్థితులు నెలకొన్న తరుణంలోనే చేగొండి హరిరామ జోగయ్య జన సైనికులెవరూ తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దని కోరుతూ లేఖ రాశారు.
జోగయ్య లేఖలో ఉన్న విషయాలను ఓసారి చూస్తే జన సైనికులందరూ ఆశిస్తున్నట్లుగా తెలుగుదేశం జనసేన మధ్య సీట్ల పంపిణీ, పదవుల పంపిణీ విషయంలో జనసేన వెనుకపడిపోతుందేమోననే సందేహాన్ని మిగుల్చుతూ ఈ మధ్యకాలంలో కొన్ని దురదృష్టకరమైన సంఘటనలు జరిగిన మాట వాస్తవం. అయితే మనం భయపడుతున్నట్లుగా పొత్తు ధర్మంలో భాగంగా మన సంకల్పానికి భిన్నంగా ఉభయుల మధ్య అంగీకారాలు జరిగినట్లుగా వస్తున్న వార్తలకు వాస్తవ పరిస్థితులు గమనిస్తే దానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మధ్య ఎటువంటి నిర్ణయాలు జరగలేదనే చెప్పాలన్నారు. 2 రోజుల నుంచి మంగళగిరిలో పవన్ కళ్యాణ్ అభ్యర్థుల ఎంపికలో భాగంగా సుమారు 70 నియోజకవర్గాలలో జనసేన తరపున ఆర్థికంగాను, పలుకుబడి పరంగాను, సామాజిక పరంగాను బలమైన అభ్యర్థులను గుర్తించే దిశగా ప్రయత్నం సాగుతున్నట్టుగా విశ్వసనీయమైన వార్తలు వస్తున్నాయన్నారు. అలాగే తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయదగ్గ పరిస్థితి దక్కితే అధికార పంపిణీ విషయంలో ఇంతవరకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మధ్య ఎటువంటి నిర్ణయాలు జరగలేదని తెలుస్తోంది అన్నారు. ఈ దిశగా పవన్ కళ్యాణ్కు గౌరవప్రదమైన హోదాతో పదవి లభ్యమవుతుందని, దానికి తగ్గ అవకాశాలున్నాయని, ఈ నిర్ణయం ఇంకా మన చెయ్యి జారిపోలేదని, ఇరు పార్టీల మధ్య సవ్యంగా ఓట్లు ట్రాన్స్ఫర్ అయ్యే దిశగానే అన్ని నిర్ణయాలు జరుగుతాయని, దానికి పరిస్థితులన్నీ అనుకూలంగానే ఉన్నాయని, మనం కోరుకునే నిర్ణయాలకు వారిద్దరికీ తగిన సమయం ఇవ్వాలని, సహనం వహించాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను అంటూ లేఖలో పేర్కొన్నారు జోగయ్య. పవన్ పార్టీ స్థాపించి 10 ఏళ్లవుతోంది. ఈ 10 ఏళ్లలో జనసేన ఎన్నో పోరాటాలు చేసింది. అధికారం లేకపోయినా ప్రజలకు సేవ చేసింది, శ్రమదానం చేసింది. ప్రజలకు నిస్వార్థంగా సేవ చేస్తున్న జనసేన అధికారం చేపడితే ఏపీ రూపురేఖలు మారిపోతాయని, బడుగు బలహీన వర్గాలకు సమన్యాయం జరుగుతుందని హరిరామ జోగయ్య లాంటి వారు ఆకాంక్షిస్తున్నారు. ఎలాంటి అవినీతి మరకలేని నిస్వార్థ నాయకుడు పవన్ కళ్యాణ్ చేతిలో రాష్ట్రముంటే ఏపీలో అవినీతి అంతమై ప్రజాపాలన వస్తుందని ఆశిస్తున్నారు. మరి పొత్తుల రాజకీయంలో జనసేనకు ఎన్ని సీట్లు దక్కబోతున్నాయి? సీఎం పదవి విషయంలో ఏం జరగబోతోంది? పొత్తులు గౌరవప్రదంగా లేనిచో ఎలాంటి పరిణామాలు సంభవిస్తాయన్నది కాలమే తేల్చాలి.